మీరు జాబ్ చేస్తున్నారా? మీ సాలరీని డబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారా? Two X your salary online కోర్సులో జాయిన్ అవ్వండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. మనలో చాలామంది రోజుకి ఎంతమందికి మనం సహాయం చేస్తూ ఉంటామండి. సపోజ్ ఒకరికి మనం సహాయం చేసామనుకోండి, సో పది మందికి చెప్పుకుంటాం, నేను వాళ్ళకి నేను సహాయం చేశాను ఈరోజు, నేను వాళ్ళకి ఈరోజు అన్నం పెట్టానని చెప్పేసి పది మందికి ఏంటండి రోజుకి వంద మందికి మనం చెప్పుకొని తిరుగుతూ ఉంటాం. బట్ కాకపోతే ఈరోజు నేను మీకు ఒక వ్యక్తిని అయితే నేను పరిచయం చేయబోతున్నానండి. సో తను మనలాగే చాలామందికి సహాయం చేస్తాడు. మనం చేసే సహాయం కూడా డెఫినెట్గా తను చేయగలడు. కానీ తను చేసే సహాయం అయితే మనమైతే చేయలేమండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఎందుకని అంటారా? సో రోడ్డు పక్కన ఎవరైనా పడిపోతే మనం జస్ట్ చూసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆయన తను ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, అసలు తను బతికున్నాడా లేదా, తను చనిపోతే తన సొంత ఖర్చులతో తనే ఒక తండ్రిలాగా, తనే ఒక తమ్ముడిలాగా, తనే ఒక అన్నయ్యలాగా తన సొంత ఖర్చులతో తన్ని ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళని తీసుకుని వెళ్ళి దహన సంస్కారాలు తను చేస్తూ ఉంటాడండి. అంత గొప్ప వ్యక్తిని ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. అసలు ఆయన జర్నీ ఏ విధంగా ఉంది, అసలు ఆయనకి థాట్ ఏంటి, తను చేయడమే కాకుండా తన పిల్లలతో కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయించడానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసారు. సో ఆయనైతే ఇక్కడే ఉన్నారండి. ఒక్కసారి ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాం అసలు ఈ జర్నీకి కారణం ఏంటి, ఆయనకి అసలు ఈ విధంగా ఇంత మంచి పనులు చేయాల్సిన అవసరం ఏంటి, అసలు ఎందుకు ఆయన ఏ విధంగా తనకు అనిపించిందని ఒక్కసారి మనం కూడా తెలుసుకుందాం. హరిప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
సో మన సమాజ శ్రేయస్సు కోసం మీరు చాలా మంచి పనులు చేస్తున్నారు. అసలు జనరల్గా అంటే సో ఒక మనిషి పక్కన పడిపోతేనే ఎవరు పట్టించుకోలేని పరిస్థితులు అండి ఈ రోజుల్లో. అలాంటిది మీరు ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తులు ఎవరైనా చనిపోతే వాళ్ళని మీరు సొంత మనుషుల్లాగా మీరు తీసుకోవడం ఏంటి, I mean like చెప్పాలంటే దత్తత తీసుకోవడం ఏంటి, మీరు వెళ్ళి శ్మశానం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అంత్యక్రియలు చేయించడం ఏంటి, సో ఒక సొంత మనిషిలాగా మీరు చేయడం అనేది సో హ్యాట్స్ ఆఫ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు. సో ఇంత మంచి కార్యక్రమాలు చేయడానికి కారణం ఏంటండి, అసలు మీకు ఈ ఇలా చేయాలని అసలు ఆలోచన ఎప్పుడు స్టార్ట్ అయింది, ఒక్కసారి మీ మాటల ద్వారా మా సుమన్ టీవీ ప్రేక్షకులకు ఒకసారి చెప్తారా?
అందరికీ నమస్కారం అండి. సో తారక్ గారు, యాక్చువల్గా ఏంటంటే సేవ చేయాలనే తపన, ఆకాంక్ష నేను చదువుకున్న రోజుల్లో, సో బీయింగ్ ఏ మ్యాన్ మనం సొసైటీకి, ఎందుకంటే being a woman Mother Teresa స్ఫూర్తిదాయకంగా, ఎందుకంటే ఈ రోజుకి మదర్ తెరీసా మన మధ్యలో లేనప్పటికీ ఆవిడ చేసే సేవలు కంటిన్యూ అవుతున్నాయి. సో అదేవిధంగా మనకి ఏదో ఒకటి చెయ్యాలి సమాజానికి, నేను నా కుటుంబం అన్నది కాకుండా సో నేను నా సమాజం అన్న దీంతో నాకు ఒక్క ఆలోచన, అంటే డబ్బులతో కాదండి, సమయానికి ఒక మాట, సహాయానికి చిన్న చేయూత, ఇదే మేము ఆచరణలో పెడుతున్నాం. సో ఈ అనాథ మృతదేహాలకు వచ్చేసరికి సో రోడ్డు మీద మనం నిత్యం కొన్ని వందలాది మందిని మనం చూస్తూ ఉంటాం. సాక్షాత్తు శివుడి దగ్గర మనం ఉన్నాం. ఆయనకి ఇష్టమైన ఇదేంటంటే విభూది, ఏదైతే మనిషి కాశీలో చెప్తుంటారు ఆయన తాలూకా విభూదే ప్రసాదం అని చెప్పి. అలాగే ఇక్కడ మానవ మనుగుల్లోకి వచ్చేసరికి మనిషిని మనిషిని ద్వేషించే రోజుల్లో బతుకుతున్నాం. అసలు పక్కవాడు చనిపోతే మనకేంటి, అసలు బంధువులు చనిపోతేనే వెళ్ళలేని పరిస్థితి. సో అటువంటి దీ తరుణంలో ఎక్కడైనా అనాథ మృతదేహం అంటే కనుక నా మనసు చలిస్తుంది సార్. ఎందుకంటే వెళ్ళి చివరికి మజిలీలో వాళ్ళు ఎక్కడ పుట్టారో తెలియదు, ఎక్కడ ఎంత బతుకు బతికారో తెలియదు, కానీ ఆ ఒక్క క్షణం మనం వెళ్ళి పార్టిసిపేట్ చేసి మూడు పిడికిలు మట్టి వేసే ఆనందం వర్ణనాతీతం. భగవంతుడు నాకు ఇచ్చే శక్తి మేరకు చేస్తూనే ఉంటాను సార్.
సార్ ఇప్పుడు యాక్చువల్లీ ఒక ఒక మనిషి పక్కన పడిపోతేనే పట్టించుకోలేని రోజులండి ఈ రోజుల్లో. సో అలాంటిది మీరు ఎవరో తెలియని వ్యక్తి, ముక్కు ముఖం తెలియని వ్యక్తిని చనిపోతే మీరే శ్మశానానికి తీసుకెళ్ళి సో మీ ఖర్చులతో, మీ చేతులతో మీరే సొంతంగా మీరు దహన సంస్కారాలు చేస్తున్నారు. అంతవరకు ఓకే, బాగానే ఉంది. సో మీరు ఎక్కడో అడవిలో బతకట్లా, మీరు సిటీ నడిబొడ్డులో మీరు బతుకుతున్నారు. లైక్ అంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ బంధువులు కానీ, మీ పేరెంట్స్ కానీ లైక్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే ఒక కాటి కాపర్లా చూస్తారు, అవునా కాదా? ఒక కాటి కాపర్ని జనరల్గా అయితే మన ఇంట్లోకి అయితే మనం తీసుకుని రాం, బాబు దూరంగా ఉండమని అంటారు. అలాంటిది ఈ సమాజం మిమ్మల్ని ఏ విధంగా గుర్తిస్తుంది, అదే ఏ విధంగా దూషిస్తుందండి?
యాక్చువల్గా తారక్ గారు, ఇది ఈ విషయంకి వచ్చేసరికి
ఎమోషనల్ అవ్వకండి. అంటే నాకు తెలుసు మీ బాధ అనేది, మీ బాధ అనేది ఏ విధంగా ఉంటుందో నాకు తెలుసు.
అంటే
బట్ కాకపోతే ఏంటంటే లేదు లేదు
మనం మనం చేసేది మంచి పనే తారక్ గారు, కానీ ఈ అనాథ మృతదేహాలకు వచ్చేసరికి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కుటుంబం పరంగా తీసుకుంటే కనుక మా తల్లిదండ్రులకి మీ ద్వారాగా నిజంగా వాళ్ళకి పాదాభివందనాలు సార్. ఎందుకంటే ఏ కొడుకైనా నా అంటే ఒక ఉన్నతమైన దీనికి వెళ్ళాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, కానీ నా పేరెంట్స్ బై బర్త్ సో వీడు సంథింగ్ ఏదో సమాజానికి చేసుకుంటూ వెళ్తున్నాడని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేయడం, సో వాళ్ళ నుంచి అయితే నాకు ఎప్పుడు కూడా స్ఫూర్తి మా అమ్మ నాన్నగారు. తర్వాత నాకు వచ్చినటువంటి భార్య కూడా చాలా, ఎందుకంటే పెళ్ళైన తర్వాత లైఫ్ వేరు, మ్యారేజ్ ముందు సోషల్ సర్వీస్లో అందరూ కూడా యాక్టివ్గా ఉంటారు, కానీ నా భార్య కూడా ఈవెన్ తను మంచి ఎంకరేజ్మెంట్. ఎందుకంటే మనం చేస్తుంది సమాజానికి హితం కోరుకుంటూ వెళ్తున్నాం. సో ఆ బ్లెస్సింగ్స్ అనేవి మనకు తెలియకుండానే వస్తాయి. మనం సేవ అనేది వేలు లక్షలు ఖర్చు పెట్టి చేసేది కాదు సార్. నేను చెప్పినట్టుగా సేవే లక్ష్యం, ప్రేమే మార్గం. ఆ కాన్సెప్ట్లోనే ఆ త్రోవకు చెందినవాడు నేను.
సుమారు ఇప్పుడు దాకా ఎన్ని Anadha శవాలకి మీరు అంత్యక్రియలు చేస్తుంటారండి?
సుమారు నాకున్న ఈ లైఫ్ జర్నీలో వెయ్యి మంది పైచులుగా బాడీలే అయ్యాయి సార్.
వెయ్యి మందికి? ఓ
అందులో పోస్ట్ మార్టంకి వెళ్ళినవి ఇంకా ఇవి ఏమని కాదు సార్, ట్రైన్లో మృతి చెంది, రైల్వే స్టేషన్లో ట్రైన్స్లో మృతి చెంది ఉంటారు, ఆర్పిఎఫ్ వాళ్ళ ద్వారాగా వస్తుంటుంది ఇన్ఫర్మేషన్. అలాగే లోకల్లో ఫుట్పాత్ల మీద వింటర్ సీజన్లో చాలామంది చలికి వణికిపోయి ముందు రోజు ఉన్న వాళ్ళు మరుసటి రోజు, సో వాళ్ళు ఏంటి పరిస్థితి వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకి మనం ఏంటంటే డిపార్ట్మెంట్ నుంచి as per law and order follow అవ్వాలి కాబట్టి కానిస్టేబుల్ అటెండ్ అవుతారు డ్యూటీ పరంగా. As a common citizen of India అంటే మనం దేశ సైనికుల్లాగా బోర్డర్లో చాలా భరించలేని టెంపరేచర్లో వాళ్ళు సర్వీస్ చేస్తుంటారు సార్. వాళ్ళ సేవలతో వాళ్ళంత ప్రొటెక్ట్ చేయబట్టి మన ఇండియా అంత సేఫ్ జోన్లో మనం రాత్రిగా రాత్రి అంతా ప్రశాంతంగా పడుకుంటాం పిల్లలతో. అలాంటిది మనం మన సమాజంలో చుట్టుపక్కల ఉన్న ఈ చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేయకపోతే మానవ మనుగడ అసలు అర్థం ఏముంటుంది అన్నది నా కాన్సెప్ట్. ఎందుకంటే మనం అంత ప్రెజర్ ఫేస్ చేయట్లే, బట్ తాటి సాటి మనిషికి తోడ్పడాలి, మనది కానీ మన బ్లడ్ రిలేషన్ కానీ వితౌట్ ఎక్స్పెక్టేషన్. అదే చెప్తున్నాను సార్, సేవ అనేది ఏమి ఆశించకుండా చెయ్యాలి, అది నా తపన, మెయిన్ నాలో ఉన్నది అదే. ఎందుకంటే ఎవరైతే అనాథ మృతదేహం ఉన్నాడో అనాథ అన్న పదం ఉండకూడదు. ఎందుకంటే మూడు పెడికలు మెట్టి వెళ్ళి హరిప్రసాద్ లాంటి వాళ్ళు తప్పకుండా ఇప్పుడు మీ రూపేణ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వ్యూవర్స్ నుంచి కూడా కోరుకునేది అదే, పేరు ముఖ్యం కాదు, మీరు మీ చుట్టుపక్కల ఉన్న అనాగరికతని వదలండి. ఎందుకంటే శ్మశానంకి వెళ్తే సంథింగ్ మీకు తెలిసినవే, అంటే గాలి వస్తుందని దయ్యం వస్తుందని వెయ్యి మంది పైచులుగా ఇంకా చేస్తూనే ఉన్నాను. అందులో డీకంపోజ్ అయిన బాడీస్ ఉన్నాయి, అంటే ముట్టడానికే చాలా భయానకంగా ఉన్న బాడీలు ఉన్నాయి, అన్నిటికీ నేను చేశాను. బట్ టుడే చాలా హెల్తీగా ఉన్నాను, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇంకా గాడ్ is blessing మీ. ఇంకా దేవుడు శివయ్య అనే కాదు, అన్ని రిలీజియస్ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ అందరూ నాకు ఈ త్రోవలో ఎదురయ్యారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్తో సంబంధం లేకుండా ఎటువంటి మృతదేహం వచ్చినా కానీ వెళ్ళి వాళ్ళకున్న సర్కమ్స్టాన్సెస్లో ముందుండి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తారక్ గారు
సార్ అది కాదండి, ఇప్పుడు సో మీరు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఓకే బాగానే ఉంది, వెరీ గుడ్. బట్ కాకపోతే చిన్న పిల్లలు, మీకు ఇద్దరు చిన్నపిల్లలు కదా, ఆ చిన్నపిల్లలతో కూడా మీరు ఈ సేవా కార్యక్రమాలు ఇప్పటి నుంచి మీరు చేయిస్తున్నారు కదా, వాళ్ళకి వాళ్ళు భయపడరా?
తారక్ గారు యాక్చువల్గా చాలా వరకు మీరు అంటే మనం ప్రస్తావించకూడదు. జనరల్గా ఏ ఫీల్డ్ తీసుకున్నా కానీ ఫస్ట్ పేరెంట్స్గా చిన్న స్వార్థంతో ఏంటంటే నా తర్వాత వీడు ఇది అవ్వాలి, లేదా వీడు ఈ విధంగా అయిపోవాలి. ఒక రాజకీయ నాయకుడు తీసుకుంటే నా తర్వాత నెక్స్ట్ లీడర్ వీడే అవ్వాలి అనుకుంటారు. కానీ వేరే ఇటువంటి సర్వీస్ మోటోకి వచ్చేసరికి జనరల్గా ఈ Social Service దీంట్లో ఉన్న వాళ్ళు కూడా ఒక స్పృహ, ఒక వినూత్నమైన ఆలోచన రేకెత్తించాలనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఈ రోజుల్లో మీరు తీసుకుంటే కనుక చాలామంది తల్లిదండ్రులు మొబైల్స్ ఇచ్చి చిన్నప్పటి నుంచే సో సైడ్ ట్రాక్ పట్టేస్తున్నారు. అంటే ఆ గేమింగ్ కానీ ఇటువంటి వాటికి మనం రీసెంట్గా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో చాలా చిన్న చిన్న పిల్లలు, ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాల పిల్లలు మానసికంగా వాళ్ళు ఇదయ్యి చనిపోయిన సంఘటనలు కూడా మనం చూసాం చాలా వరకు. సో అన్నిటికీ విముక్తి కలగాలంటే అదే చెప్తున్నాను, మనం నడి అంటే నేను ఒక సర్వీస్ మోటోలో వెళ్తున్నప్పుడు నా పిల్లలు ఎందుకు ఆ త్రోవలోకి వెళ్ళకూడదు అంటే దీని మీద మనం ఏమీ ఆశించలేనప్పుడు పిల్లలు కూడా అదే మార్గంలో నడిపించాలి. సో పిల్ల అంటే మనమైతే ఒకలాగా మన పిల్లడు ఏదో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలనేది ఇంటెన్షన్ కాదు. మా పిల్లలకి ఏంటంటే వాళ్ళు లైఫ్ ఏమనేది వాళ్ళ పెద్ద అయిన తర్వాత వాళ్ళ చేతిలో ఉంటుంది. యాజ్ ఎ పేరెంట్గా మనం ఎంకరేజ్ చేయడమే. కానీ నేనేం చేస్తున్నానంటే వాళ్ళ చేతిలో మొబైల్ పెట్టే ప్లేస్లో ఈ సామాజిక ఈ సోషల్ మోరల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చిన్నప్పటి నుంచే, ఎందుకంటే మనం రీసెంట్గా చాలా వరకు ఇన్సిడెంట్లు చూస్తున్నాం. సో ఆడపిల్లల మీద చాలా దారుణమైన ఇన్సిడెంట్లు అవుతున్నాయి. సో నాకు ఇద్దరు అబ్బాయిలే, అంటే స్టార్ట్ ఎడ్యుకేటింగ్ your Sons అంటే వాళ్ళకి చిన్ననాటి నుంచే సొసైటీ ఎలాగుంటుంది, సమాజం ఎలాగుంటుంది, మనం ఎలాంటి దీంట్లో బతుకుతున్నాం, ఒక స్త్రీకి ఇచ్చే రెస్పెక్ట్ ఎలాగుండాలి, అవన్నీ వాళ్ళకి అలవాటు అవ్వాలంటే ముందు వాళ్ళు సొసైటీలోకి రావాలి. అంటే వాళ్ళకున్న పరిధిలో ఏ చిల్డ్రన్స్ డే రోజో, సో నేను చేస్తున్న అవే ప్రతిరోజు వాళ్ళకున్న ఏజ్ గ్రూప్ బట్టి మనం ప్రతిరోజు మనతో పాటు పరిగెట్టించలేం. కానీ చిన్న చిన్న యాక్టివిటీస్, చిల్డ్రన్స్ డే వస్తే ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ మీద అంటే చిన్నపిల్లలు చెప్తే అట్లీస్ట్ మారుతారు అన్న ఒక వినూత్నమైన ఆలోచన. అలాగే రోడ్డు మీద హెల్మెట్స్ గురించి, ఎందుకంటే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాగా చెప్తుంటారు, మనం వీళ్ళతో చెప్పిస్తే ఇలాగ పిల్లలతో కూడా రెగ్యులర్గా టీ పంపిణీ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా నేను నేను ఎంత చెప్పినా కానీ పిల్లలు కూడా రావాలి. నాకు భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే తారక్ గారు, మా పిల్లలు కూడా అంటే మనం చెప్పినా వాళ్ళు చేయాలని లేదు, చిన్నపిల్లలు చాలా అల్లరి అల్లరిగా ఉంటారు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు, బట్ it's God's gift. నా తర్వాత ఎవరు అన్నదానికి నా పిల్లల నుంచే వాలంటీరింగ్ అంటే వాలంటీర్షిప్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
చాలామంది అడుగుతున్నారు. సో అంటే ఈ బయట మాటలు వస్తూ ఉంటే సో కొన్ని మా ప్రేక్షకులకు కూడా తెలియాలి కదా, సో అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది. సో చూసారు కదండి, సో బయట వస్తున్న మాటలు అయితే చాలా పచ్చి అబద్ధాలు. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరి మీద కూడా ఇలాంటి బురద జల్లుతూ ఉంటారు. మన పని అది, ఎందుకంటే మనం చెయ్యం, వేరే వాళ్ళు చేస్తుంటే మనం వాళ్ళని ఎదగనివ్వం, మనం ఆపేస్తాం. సో హరి గారు సో మంచి క్లారిటీ ఇచ్చారు. అలానే ఇంకొక విషయం ఏంటంటే మీ ఎడ్యుకేషన్ ఏంటండి?
సో అదే సార్ ఇప్పుడు నేను చెప్తున్నాను. సో ఏదైతే డబ్బే అన్న ఆలోచన ఉంటే కనుక నాది బీటెక్ అయిపోయింది sir, BTech with M B A. So M B A చేశాను సార్, పీజీ కూడా.
BTech with M B A చేశారు మీరు. సో మీరు అంతలాగా మీరు అంత పెద్ద చదువులు చదువుకొని సో మీరు ఇలాంటి సమాజ సేవలు చేయడం ఏంటి? అండ్ నాకు తెలిసి మీ ఫ్రెండ్ సర్కిల్ ఈ పాటికి చాలామంది ఫారెన్లో సెటిల్ అయిపోయి ఉంటారు. సో చాలామంది ఎమోషనల్ అవ్వకండి ప్లీజ్ ప్లీజ్ హరి గారు.
Please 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 control, please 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 హరిగారు హరిగారు please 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 ఆగండి ఆగండి. అంటే ఏం లేదండి, జనరల్గా ఏంటంటే చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సో నేను ఇంత సంపాదించాలి, ఇంత వెనకేసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటారు కదా. సో మీరు అసలు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం పక్కన పెట్టండి, చాలామందితో మీరు అవమానపడుతున్నారు. ఎందుకంటే చాలామంది విమర్శిస్తున్నారు, చాలామంది మిమ్మల్ని వేరేలా చూస్తున్నారు, ఒక కాటికాపర్లా చూస్తున్నారు. చాలామంది అంటే మీ తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతున్నారు. సో అది ఒక్కసారి మీ మాటల ద్వారా చెప్పండి. ముందు మీరు కంట్రోల్ అవ్వండి ప్లీజ్.
నాకు యాక్చువల్గా తారక్ గారు బీటెక్ అనేసరికి, ఎందుకంటే నేను not an below average student కాదు sir. Tenth class five hundred eleven two thousand సిక్స్లో ఐదు వందల పదకొండు మార్కులు నాకు ఆరు వందలకు వచ్చాయి. సో చదువు విషయంలో చాలా ఒక దీంట్లో వెళ్తున్న మార్గానికి చెందిన వాడిని. ఇంటర్మీడియట్ ఎయిటీ నైన్ పర్సెంట్తో రిలీవ్ అయ్యాను. అలాగే B Tech seventy percent aggregate, M B A కూడా జాబ్ చేస్తూ ఎంబీఏ చేశాను, హెచ్ఆర్ అండ్ మార్కెటింగ్. సో ఇంత చేసి కూడా నేను అదే చెప్తున్నాను, పేరెంట్స్ కూడా ఒక కల ఉంటుంది, నా కొడుకు బీటెక్ చేశాడు, ఎంబీఏ చేశాడు, ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తాడని. సో నేను ఇప్పుడు ఎంత ఎమోషన్ అవ్వడానికి కారణం కూడా అదే. నాతో పాటు చదువుకున్న మిత్రులు, నాతో పాటు కాంపిటేటివ్గా ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడో వెళ్ళి వేరే స్టేజ్లో ఉన్నారు. బట్ నేను గర్వంగా చెప్పగలను, నా దేశానికి నేను సంథింగ్ నాకున్న స్పాన్ ఆఫ్ టైంలో ఏదో ఒకటి చేశానన్న సాటిస్ఫాక్షన్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే నిజంగా నేను బాగా మంచి క్యాంపస్లు అవి వచ్చి ఆల్రెడీ నాకు హైదరాబాద్లో కూడా బీటెక్ రిలీవ్ అయిన వెంటనే మంచి ప్యాకేజ్తో ఆపర్చునిటీ కూడా వచ్చింది సార్. బట్ నా పేరెంట్స్ కూడా ఆ టైంలో వెళ్ళ వెళ్ళాలని ఉంటుంది తల్లిదండ్రులకి సెలెక్ట్ అయ్యామంటే, కానీ నేను అది కూడా సాక్రిఫైస్ చేశాను. ఇప్పుడు మీరు అన్నారు చూసారా, డబ్బు అనే త్రోవకు చెందితే నాకు ఆ యాంగిల్లో వెళ్ళిపోతే ఈ పాటికి లక్షల లక్షల ప్యాకేజ్లో నేను ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాను. అవన్నీ విడిచిపెట్టి సేవ అనే ఒక సంకల్పంతో, దృఢ సంకల్పంతో, ఎందుకంటే నేను అప్పటికే బీటెక్ చదువుతున్న రోజుల నుంచే స్టార్ట్ చేసిన సర్వీస్
మీరు నార్మల్గా మీరు అంటే ఏ ఇయర్లో స్టార్ట్ చేశారండి ఈ సేవా కార్యక్రమాలు?
ఇది two thousand nine sir.
Two thousand నైన్లో మీరు స్టార్ట్ చేశారు. అసలు మీకు నేను అదే మీకు అదే మొదట కూడా అదే అడిగాను, అసలు మీకు ఇలా సేవ చేయాలి అనే ఆలోచన అనేది ఎందుకు వచ్చింది, ఎవరి నుంచి స్టార్ట్ అయ్యింది అసలు?
Yeah sir, friends అందరం కూడా టూ థౌజండ్ నైన్లో కాలేజ్ చదువుతున్న రోజుల్లో మీకు తెలిసిందే, అందరూ ఏంటంటే బీచ్లకి లేదా సండే వస్తే మా మూవీస్కి, ఎందుకంటే స్టూడెంట్స్కి కూడా ఇది మీ ద్వారాగా వెళ్ళాలి. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఈ రోజుల్లో ఎలాగున్నారంటే సండే వస్తే పబ్స్ అని, లేదా అంటే ఎవరిని విమర్శించట్లేదు, మేము దానికి విభిన్నంగా ఒక పాత్ డిఫరెంట్గా చూస్ చేసుకొని ఫ్రెండ్స్ అందరం కలిపి ఆ సండేనే ఒక మంచి సేవా కార్యక్రమానికి, ఒక అనాథాశ్రమం విజిట్ కానీ, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ విజిట్ కానీ, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో అప్పుడు మాకున్న నాలెడ్జ్ తక్కువ చదువుకున్న రోజుల్లో మేము డబ్బులు వేసుకొని ఒక ఫుడ్ డొనేషన్ క్యాంపెయిన్ పెట్టాం సార్. కానీ అన్నం పెట్టడం అనేది ఒక రోజు అయిపోతుంది. కానీ ఆ మదర్ తెరీసా హోమ్లో మేము ఏం చూసామంటే హ్యాండ్ సర్వీస్. ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో నేటి సమాజంలో కమర్షియల్ అయిపోతుంది సేవ కూడా. సో ఆ త్రోవకి వెళ్ళకూడదు, సేవ అనేది దీనికి విభిన్నంగా చేయాలనేది మదర్ తెరీసాని చూస్తే తెలిసింది. ఎందుకంటే అంటరాని వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేసి మదర్ ఈరోజు లేనప్పటికీ కూడా ఆవిడ మార్గంలో నడుస్తున్న nuns. So being a women, ఒక మహిళ అయ్యి ఉండి, మహిళ అని అంటాం, ఒక మహిళ అయ్యి ఉండి ఆవిడే సమాజానికి ఇంత చేసి ఎక్కడో కోల్కతాలో పుట్టి ఈరోజు వైజాగ్లో కూడా మనకి జ్ఞానాపురం, రాజమండ్రి, విజయవాడ ఎక్కడెక్కడో హోమ్స్ ఉన్నాయి. అంటే మనిషి లేకపోయినా ఆశయం వెళ్తుంది. అది ఎంత గొప్ప జీవితం సార్. ఈరోజు ఆవిడే లేకపోతే ఎంతమంది కుష్టి వ్యాధస్తులు, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? ఈరోజు ఇదంతా జీరోకి వచ్చిందంటే మనిషి లేకపోయినా ఆవిడ గొప్పదనం మనం చెప్పుకుంటున్నాం. ఆవిడే నాకు తాకారు సార్, ఆవిడే స్ఫూర్తి. మదర్ తెరీసా అనే స్ఫూర్తిగా తీసుకొని ఆవిడంత ఇదికి వెళ్ళకపోయినా ఆవిడ వేసే మార్గంలో as a young citizens of India student లైఫ్లో మనం నడాలి అని చెప్పి ఆ రోజు సంకల్పంతో స్టార్ట్ చేసిన సర్వీస్ యువ సేవ.
Wow, very good
so సేవ చేసే ప్రతి ఒక్కరు కూడా యువకులే. ఇది హరి సేవ కాదు, లేదా సమ్ వాలంటీర్ పేర్ల మీద ఇండివిజువల్ పేరు మీద పెట్టిన సర్వీస్ ఆర్గనైజేషన్ కాదు సార్. అప్పుల్లో మేము యంగర్ జనరేషన్స్ కాబట్టి యువ అని పెట్టుకున్నాం. అంటే యంగర్ జనరేషన్స్ అంటే ఎవరంటే స్టూడెంట్ లైఫ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ రాంగ్ స్ట్రాటజీలోకి వెళ్ళిపోతున్నారు. బట్ రండి, ఎందుకంటే చేసేవి ఈ చిన్న చిన్న కార్యక్రమాలే కొన్ని వందల మంది లైఫ్స్ని కాపాడుతాయి. ఈ మార్గ మధ్యలో ఈ జర్నీలో నేను ఎన్నో అంటే సమాజాన్ని నేనే ఉద్ధరించేస్తానని చెప్పట్లేదు తారక్ గారు. నాకున్న స్పాన్ ఆఫ్ టైంలో సమ్ టైం పెట్టడం వల్ల ఈ యొక్క దీనివల్ల వచ్చే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ మీరు వంద కోట్లు కాదు ఎన్ని కోట్లు ఇచ్చినా దీన్ని మీరు కొనుక్కోలేరు.
సార్. ఇప్పుడు యాక్చువల్లీ మీరు అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా పెద్ద ఫంక్షన్స్ కానీ జరుగుతున్నప్పుడు చాలా ఫుడ్ అనేది బల్క్గా మిగిలిపోతూ ఉంటుంది. సో ఈ ఫుడ్ని అంతా కూడా మీరు కలెక్ట్ చేసి సో ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడతారంట కదా, ఎంతవరకు నిజమండి?
అవును సార్, యాక్చువల్గా మనం జనరల్గా ఇంట్లోనే ఫుడ్ మిగిలిపోతే, ఎందుకంటే మార్నింగ్ చెద్దన్నం కిందో, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం సార్. ఆ ఒక్క కాన్సెప్ట్తోనే అన్నాన్ని వృధా చేయకూడదని చెప్పి గత కొన్నేళ్ళుగా ఎక్కడ ఫుడ్ మిగిలినా కానీ ఫంక్షన్స్లో కంపల్సరీ క్యాటరింగ్ వాళ్ళకి కూడా నా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ ఫుడ్ ఎందుకంటే బల్క్ మీద ఒక మూడు వందల మందికో రెండు వందల మందికో మిగిలినప్పుడు ఈ టైం అప్పుడు ఎవడు వస్తాడులే, ఎవడు కలెక్ట్ చేసుకుంటాడులే అని చెత్త కుండీ దగ్గర వాటి దగ్గర పడిచేస్తుంటారు. కానీ పొట్టకూటికే కోటి విద్యలు, ఆ అన్నం మెతుకు గురించి ఆకలితో ఎదురు చూస్తున్న ఎంతోమంది వైజాగ్లోనే కాదు ప్రతి దగ్గర ఉంటుంటారు. దీన్ని గ్రహించి ఇనిషియేటివ్గా ఈ ఫుడ్ కలెక్షన్ అనేది కొంచెం టైం పెడితే సరిపోతుంది సార్. ఎక్కడైనా ఫుడ్ అలా ఫంక్షన్స్లో మిగిలిపోతే నేను వెళ్ళి కలెక్ట్ చేసుకోవడం, వైజాగ్లో ఎక్కడైతే నీడీ ఉందో ఆ టైంకి తగ్గట్టుగా ఆ ఫుడ్ని వాళ్ళకి అందజేస్తూ దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ అయ్యేటట్టు చేస్తుంటున్నాను సార్.
హరి గారు, మీరు ఇంతమందికి మీరు ఇంత హెల్ప్ చేశారు కదా, సో మీ లైఫ్లో సో చాలా ప్రౌడ్ మూమెంట్ ఏదైనా ఉందా? అంటే ఇది నేను చేశాను చాలా హ్యాపీగా అనిపిస్తుంది, స్టిల్ ఇప్పటికీ కూడా ఇంతలా ఇంతలాగా నేను లైఫ్ ఇచ్చాను అని ఏదైనా ఒక్క మూమెంట్ ఉందా?
తారక్ గారు, యాక్చువల్గా సేవా కార్యక్రమాల్లో మీరు అడిగినట్టుగా ప్రతిదీ కూడా ఒక మధుర అనుభూతే. ఎందుకంటే ప్రతి సేవా కార్యక్రమం కూడా విత్ లవ్ అండ్ ఎఫెక్షన్తో హార్ట్ఫుల్గా మనం చేస్తుంటాం. ఈ క్రమంలో యాక్చువల్గా ఇది బెస్ట్ లేదా ఇది హ్యాపీ అన్నది మనం కొలడానికి కూడా అవ్వదు, సరిపోదు. కానీ ఒక్క విషయంలో కానీ చెప్పగలను తారక్ గారు, ఈ ఇయర్ ఈ ఏడాది యాక్చువల్గా మీకు నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు యువసేవ నుంచి.
అయ్యో ఎందుకండి, ఎందుకు?
Thank you so much sir. ఎందుకంటే ఈ మెమొరీని వీక్షిస్తున్న సుమన్ టీవీ వీక్షకులే కాకుండా అందరికీ కూడా తెలియపరచాలి ఈ ఇంటర్వ్యూ ద్వారాగా. సాయి, సో సాయి అంటే రెండు అక్షరాల పదం మీకు గుర్తొచ్చి ఉంటుంది.
అవును.
సో సాయి చాలా happy sir.
ఎలా ఉన్నాడు సాయి ఇప్పుడు?
Is fourth స్టాండర్డ్లో స్కూల్కి హ్యాపీగా, Prakruthi school, so S O S village ఏదైతే మనం పరిచయం అంటే ఒక అద్భుతం.
Okay okay,
ఎందుకంటే సాయి అన్నది ఒక రెండు అక్షరాలు, సేవ అనేది ఒక రెండు అక్షరాలు. సో అటువంటి సాయి లైఫ్లోకి మీ ద్వారాగా, సో మన సుమన్ టీవీ ద్వారాగా ఏదైతే వాడి లైఫ్లో ఒక చేంజ్ తెద్దాం అనుకున్న ఒక దృఢ సంకల్పంతో ఒక అడుగు ముందుకేసామో, దేవుడు వంద అడుగులు నడిపించేలాగా మనకు శక్తినిచ్చాడు.
అవును,
సో ఆ తోడ్పాటు ఈరోజు ఒక అబ్బాయి భవిష్యత్తు అయితే హ్యాపీగా స్కూల్ ఏంటి వాడు హ్యాపీగా చదువుకుంటున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు తారక్ గారు.
వెరీ గుడ్ వెరీ గుడ్. బాగానే ఉన్నాడు ఇప్పుడు సాయి? అడుగుతుంటాడు అప్పుడప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ నాకు నేను ఇంటరాక్ట్ అయిన ప్రతిసారి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ హరణ్య తారక్ అని ఎలాగున్నారని అడుగుతుంటారు. లేదా అన్నయ్య తప్పకుండా కలుస్తారు.
Very good very good. డెఫినెట్గా వస్తాను ఈసారి, ఖచ్చితంగా వస్తాను.
సో సో ఇది తారక్ గారు. సాయి విషయంలోకి వచ్చేసరికి ఈవెన్ ఆ మామగారిని కూడా ఎవ్రీ మంత్ ఏదైతే, సో మీకు ఆల్రెడీ ఆ రోజు ప్రామిస్ చేసాం తారక్ గారు, మామగారిది మనం అంటే అదే చెప్పాము అంటే ఏదో ఒక గవర్నమెంట్ అంటూ ఉంటుంది, చెప్తే మనం ఈ కార్యక్రమాలు చెప్తే చేయాలని.
Very good. అవునా, మామగారు ఉంటారు కదా, ఏమయ్యారండి?
మనం ఒకటి సేవలోని ఒక మాట ఇచ్చామంటే అది ఎండింగ్ వరకు. సాయికి మీరు అదే ప్రామిస్ చేశారు. సాయి సుమన్ టీవీ యాజమాన్యం మొత్తం నీకుంది అండగా, వాడికి ఒక కాగితం మొక్కు కూడా లేదు సార్. అటువంటి వాడికి అంటే ఇక్కడ నేను సింగిల్ మ్యాన్గా వెళ్ళుంటే ఇది జరిగే కార్యక్రమం కాదు. సో మీరు కూడా సంబంధించిన ప్రజాప్రతినిధి దగ్గరికి కానీ హాస్పిటల్కి కానీ, దీని వెనకతలు ఎంతవరకు అంటే ఇదంతా కూడా అదే చెప్తున్నాను వ్యూవర్స్కి, డబ్బుతో కూడుకున్నది కాదు సార్.
అవును.
ఇందులో మీకు కానీ నాకు కానీ ఎక్కడ కూడా మనం రూపాయి కూడా టైం పెట్టాం, మీ యొక్క సర్వీస్ను ఉపయోగించాం. సో ఉపయోగించడం వల్ల ఏమైందంటే వాడికి ఇన్ టైంలో అన్నీ ఆన్ టైంలో ఆధార్ కార్డు వచ్చేసింది. సో వాడు హ్యాపీగా స్కూల్లో జాయిన్ అయిపోయాడు, వాడికి ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంది, ఐడెంటిటీ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
హరి గారు, యాక్చువల్లీ ఇంత మంచి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. సో ఎవరి దగ్గర కూడా మీరు ఒక రూపాయి కూడా ఫండింగ్ తీసుకోవట్లేదు, ఎవరి దగ్గర కూడా చేయి చాచట్లేదు, డబ్బులు ఇవ్వండి నాకు ఫండ్ ఇవ్వండి అని చెప్పేసి. సో అసలు మీ మీ గోల్ ఏంటండి అసలు? అంటే నార్మల్గా మీకు మా సుమన్ టీవీ తరఫు నుంచి, ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ తరఫు నుంచి మీకు అసలు ఏం కావాలి అనేది ఒక్కసారి మీ నోటితో మాకు చెప్తారా?
సో తారక్ గారు, యాక్చువల్గా మీరు చెప్పినట్టుగా నిర్విరామంగా ఇన్ని ఇయర్స్ ఆఫ్ జర్నీలో ఇంకా శక్తి మేరకు నేను ఉన్నంత వరకు Something we have to do, we have to give అని చెప్పి ఏదో ఒకటి సొసైటీకి ఇవ్వాలి, తిరిగి ఇచ్చేయాలి అన్న కాన్సెప్ట్తో నేను ఎలా వెళ్తూనే ఉంటాను. ఈ మార్గ మధ్యలో మీరు అడిగినట్టుగా నాకు ఒక్కరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా అవసరం లేదండి. కానీ నేను చేసే కొన్ని యాక్టివిటీస్కి వెహికల్స్ ఉపయోగపడతాయి. ఎందుకంటే కొన్ని బాడీస్కి వెహికల్స్ రాలేనప్పుడు ఎండలోనే ఆ మృతదేహం ఉండిపోవడం, అంటే కొన్ని, ఎందుకంటే నెగిటివ్స్ కూడా మనం ఫేస్ చేస్తుంటాం. అది మీ ద్వారాగా నేను తెలియపరచాలనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి ఒక్క అంబులెన్స్లు కానీ ఏవీ లేవు. తప్పకుండా ఎవరైనా ఇవ్వాలనుకుంటే కనుక మీ ద్వారాగా అది ప్రాపర్గా యూటిలైజ్ అయ్యేటట్టు వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేసుకొని, ఎందుకంటే ఆ సర్వీస్ అనేది కరెక్ట్గా అయ్యేటట్టు నేను అంతా మానిటర్ చేసి తీసుకెళ్తాను ముందుకి. దానికి వెహికల్స్ కానీ, లేదా స్ట్రక్చర్స్ కానీ, లేదా ఎవరైనా వికలాంగులు సంబంధించి యాక్టివిటీ చేసినప్పుడు వీల్ చైర్స్ కానీ, ఇలాంటిది వస్తు రూపంలో ఇస్తానంటే కనుక మీ నేతృత్వంలో తప్పకుండా అవి తీసుకుంటాం. ఎందుకంటే కొంతమందికి టైం లేకపోవచ్చు, కానీ ఏదో ఒక సేవ చేయాలని చెప్పి ఆలోచన ఉంటుంది.
అనే ఆలోచన అనేది ఉంటూ ఉంటుంది. ఎస్,
సో ఆ విధంగా ఏమైనా ఇస్తే కనుక యాక్సెప్ట్ చేస్తాం. అది కూడా విత్ ప్రాపర్ ఒక ప్రోటోకాల్తోనే తప్పితే అది ఎలా పడితే అలా తీ తీసుకోవడం కూడా జరగదు. తీసుకున్న దాన్ని కూడా ఒక పద్ధతిలో తీసుకొని అది ఏ విధంగా యూటిలైజ్ అవుతుందో దాని బ్యాకప్ ఎవ్రీథింగ్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ కన్సర్న్ డోనర్కి వెళ్తుంది. దీంతోపాటు తారక్ గారు క్రూషియల్గా నాకు అంటే సుమన్ టీవీ వ్యూవర్స్ యాజమాన్యానికి ఇక్కడున్న ఎన్ ఎంటైర్ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళందరూ ఉంటారు. దయచేసి మీ యొక్క అమూల్యమైన, ఎందుకంటే నిర్విరామంగా మీరు అడిగారు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు హరి గారు అని, తప్పకుండా మీరందరూ ఈ యువసేవ చేస్తున్నటువంటి యాక్టివిటీస్లో భాగస్వామ్యం అవ్వాలనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ దయచేసి మీరు మీ యొక్క అమూల్యమైన కామెంట్ని షేర్ చేయండి. సో తారక్ గారు, సో ఈ అంటే ఈ వెహికల్స్ వీటితో ఏవైతే ఇవి అరేంజ్ అవుతాయో దీనికి ఎందుకంటే కంపల్సరీ ఎక్కడైనా అనాథ మృతదేహం ఉంటే తప్పకుండా మా యొక్క Yuvaseva help line number double nine four eight two four five three double five ఈ కాంటాక్ట్ నెంబర్ ఇరవై సంవత్సరాల నుంచి ఉంది సార్. దీనికి తప్పకుండా చేసిన విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో ఆ యొక్క మృతదేహం వద్దకు వెళ్ళి చివరి మజిలీలో చేయవలసిన కార్యక్రమం చేస్తాం. అలాగే ఎవరికైనా ఈ యొక్క సేవా మార్గం అంటే సేవ చేయాలన్న తపన ఆకాంక్ష కంపల్సరీ ఉంటారు. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ చేస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతిస్తున్నాం. విత్ జీరో, మీరు ఒక రిజిస్ట్రేషన్స్ ఫీజు కానీ ఏవి ఉండవు, మీరు చేయవలసినంత ఒకటే, అన్నయ్య మీతో పాటు మేము కూడా భాగస్వామ్యం అవుతాం, ఒక అడుగు వేస్తామని రండి. హార్ట్ఫుల్గా మీ అందరికీ welcome చెప్తున్నాను. అందరూ చెయ్యి చెయ్యి కలుపుదాం ఫ్రెండ్స్. ఎందుకంటే సుమన్ టీవీ ఇంటర్వ్యూ ద్వారాగా నాకు ఒక అవకాశం దొరికింది ఈ ఇన్ని సంవత్సరాల్లో. ఎందుకంటే ఇది పేరు కోసమో పబ్లిసిటీ కోసమో చేస్తుంది కాదు ఫ్రెండ్స్, పది మందిని కదిలించాలి, రాంగ్ మార్గంలో వెళ్తున్న యువతని చిన్న ప్రయత్నంగా ఒక మంచి ప్లాట్ఫామ్లో వెయ్యాలనేదే నా ఆలోచన. ఈ ఆలోచన మీకు నచ్చితే తప్పకుండా మీ కామెంట్స్ని షేర్ చేస్తూ మీరు ఒక్క అడుగు ముందేసి వాలంటీర్స్గా రండి. ఇక్కడ ప్రతి ఒక్క జిల్లాలో కూడా మీకు ఏ సందేహాలు ఎటువంటి సర్వీస్లో రిలేటెడ్ ఏదున్నా నేను మెన్షన్ చేసినటువంటి హెల్ప్ లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా నాకు తగిన రీతిలో మీరందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతవాసుల్లో మీకున్న రీతిలో ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ నేను పొందిన అనుభూతి మీరు కూడా పొందేలాగా చేస్తాను. ఇది ఫ్రెండ్స్, కోట్లు కాదు, లక్షలు కాదు, ఎంత ఇచ్చినా ఈ ఆనందాన్ని మీరు పొందలేరు. తారక్ గారు, నేను I'm very happy. Shivayya సాక్షిగా ఏదైతే మనం ఇక్కడ ఈరోజు ఈ ఇంటర్వ్యూలో మీకు చెప్తున్నాను, I'm very happy. నాకు ఇద్దరు కిడ్స్, భగవంతుడి దయవల్ల నేను అంతా హ్యాపీగా వెళ్తున్నాను. వ్యూవర్స్ కూడా చెప్పేది ఒకటే, అనాగరికతతో మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తుడిచిపెట్టివేయండి. ఎందుకంటే మనం మానవ సేవే మాధవ సేవ అనడం కాదు, సేవ అనేది హ్యాండ్ సర్వీస్. ఏదైతే భగవంతుడు రెండు చేతులు ఇచ్చాడు, ఈ చేతితో మనం ఒక మనిషిని పైకి లేపడం కూడా సర్వీసే అంటాను నేను. లక్షలు కోట్లు ఇచ్చి డొనేషన్ ఇస్తేనే సేవ కాదు, రూపాయి లేకపోయినా సేవ చెయ్యొచ్చు. అది ఎలా అంటే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే, చూస్తే తప్పకుండా సమాధానం దొరుకుతుంది.
Thank you, thank you very much అండి.
Thank you Tarak గారు, thank you so much.
Okay, చూసారు కదండి. సో హరిగారి మాటల ద్వారా మనం అయితే ఇప్పుడు తెలుసుకున్నాం. సో ఎంత మంచి మనసు ఉండి ఎంత మంచి థాట్స్ ఉంటే ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయండి. ఎందుకంటే ఎవరైనా సరే చనిపోతే కనీసం మనం చూడను కూడా చూడం, కనీసం పట్టించుకోం. కానీ ఆయన తన చేతులతో ఆ డెడ్ బాడీని, ఆ ఏదైతే ఎవరైతే చనిపోయారో ఆ మృతదేహాన్ని తీసుకుని వెళ్ళి తన ఖర్చులతోనే తను అన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారండి. సో అలాగే ఇలాంటి వాళ్ళకి మన సపోర్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి ఖచ్చితంగా. సో ఎవరైనా సరే ఈయనకి సపోర్ట్ చేయాలనుకుంటే ఈయన ఒకటే అడుగుతున్నారు, నాకు డబ్బులు అవసరం లేదు. సో ఏదైనా సరే ఇవ్వాలనుకుంటే సో ఖచ్చితంగా ఆ ఐటెం ద్వారా, I mean వాళ్ళకి ఏదైనా దానికి కావాల్సిన సంబంధించిన ఏమైనా వస్తువులు ఉంటాయి, కొన్ని కొన్ని వస్తువులు అయితే ఉంటాయి. సో అవి డైరెక్ట్గా వాళ్ళకే మీరు ఇవ్వచ్చు. కింద మీ పేరు మెన్షన్ చేయొచ్చు, మీ ఫోన్ నెంబర్ మెన్షన్ చేయొచ్చు. సో ఇంకెందుకు ఫ్రెండ్స్, మనం ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే సో కొంచెంలో కొంచెమైనా సరే మనకనేది ఆ పుణ్యం అనేది వస్తూ ఉంటుంది. సో ఇలాంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళకి మనం ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే సో పుణ్యం అనేది ఎక్కడ ఉండదండి. సో మనం ఒకరికి అన్నం పెడతాం, సో అలాగే ఒక చేత్తో అన్నం పెడతాం, ఒక చేత్తో పది మందికి చెప్తూ ఉంటాం. కానీ ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. నాకు తెలిసి నేను చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఈరోజు నేను హరిగారిని ఇంటర్వ్యూ చేయడానికి కారణం కూడా అదే. ఎందుకంటే ఆయన ఎంత కష్టపడుతున్నారో, సో ఒక పేరు గురించి అని కాదు, సో ఆయన డబ్బు గురించి అని కాదు, సమాజ సేవ. ఈరోజు యూత్ అందరూ కూడా ఎంత తప్పుదావలు వెళ్తున్నారో ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుస్తుంది ఆ విషయం. సో ఇలాంటి సేవా కార్యక్రమాల వల్ల కొంతమంది మైండ్ సెట్ కూడా మారుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సో మనం కూడా ఆశించవచ్చు. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి. కెమెరామెన్ రాజేష్తో సుమన్ టీవీ, తారక్ బండారు, వైజాగ్.